ஹலோ சரி கவர்மெண்ட் காலேஜ் கடை கொஞ்சம் டப்பலாக கொடுத்தேன் அதே பண்ணிட்டு ஏன்னா தான் நீங்கள் கம்பெனி நோக்கி సారు పదిలేదు మాకు సారు మాకు తోడు నేను కేసులో మాకు ఏమి లేవు సారు ఇవు సెంటర్ లేవు ఏం లేవు రోడ్ మీద బతికే తోలే సార్ కూడి పని కర చేసుకొని నాగర్ పట్టణంలోని శ్రీపురం చేరస్తుంది స్ట్రీట్ స్ట్రీట్ వెల్డర్స్ షాప్ షాప్ లు ఐదు షాప్లు అలాగే షార్ట్ సర్క్యూట్ వలన లేకుంటే ఇతర పదార్థాల వలన అంటే అందుకో అందుకపోయిన న్యూస్ ఎలాగానే నేను రావడం జరిగింది ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆల్రెడీ ఒకటేసారి ఒకటే టైంలో నాలుగు నాలుగు స్పాట్లో ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది వాళ్ళ ఉన్న మన నార్త్ లో ఉన్న ఒక్క ఫైర్ ఇంజిన్ అది కూడా నాడూర్ కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఎంగేజ్ చేయడం జరిగింది దానివల్ల మనకు ఇప్పుడు నుంచి ఇంకో ఫైర్ ఇంజిన్ అరేంజ్ చేయబడ్డది అది పది నిమిషాల్లో వస్తుంది కానీ ఐదు ఐదు షాపులు బీదవాళ్ళు వాళ్ళని కాలిపోవడం చాలా దురదృష్టకరం తప్పకుండా రేపు కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి సాయం రోజు అందిస్తాం సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేయగానే వాళ్ళు కూడా రేపు మీటింగ్ దగ్గర ప్రాంగణం దగ్గర ఉన్నారు వాళ్ళు కూడా తొందరగా వచ్చారు ఫైరింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫైరింగ్ వెయిట్ చేయగానే రేపు వాళ్ళకి పెద్ద డ్యామేజ్ చూసి ఆ డ్యామేజ్ ప్రకారం రేపు వాళ్ళకు ప్రభుత్వం ద్వారా కలెక్టర్ గారు చెప్పి తప్పకుండా సహాయం చేస్తామని మీడియా మీకు తెలుపు గంటలకు